నువ్వు అనుకుంటున్నావేమో, దేవా నేను నిన్నే వెంబడిస్తున్నాను కదా, ఎందుకు ఈ ఎడారి అని అంటే, మానవ సహజ సంబంధమైన స్థితులన్నిటినీ పక్కన పెట్టి కేవలం దేవుడు చేస్తే తప్పించి కార్యం జరగదు అన్నటువంటి విధముగా ఆయన కార్యాలు చేసి ఆయన మహిమనొందాలనుకున్నాడు. Israel ఎడారిని పాలు తేనెలు ప్రవహించు గొప్ప వనముగా మార్చినాడు. ప్రపంచానికి అర్థం కావట్లా, ఇంత చిన్న దేశము ఇంత ఆశీర్వాదము నొందినది అని అంటే, వారిని చూసిన వారు ఆ ఆశీర్వాదమును చూచి ఏమి అనలేరు. ఒకే ఒక్కటి వస్తుంది, వారి దేవుడండి. వారిని చూచిన వారు వీరు యెహోవా ఆశీర్వదింపబడిన జనమందరు. ఎందుకంటే ఆ కంక్లూజన్ ఈ డైలాగ్ రావాలి.